LEADERS NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో శనివారం నాడు దారుణ ఘటన చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం రాఘవారెడ్డి కాలనీలో ఒక మహిళ ఒంటరిగా నివసిస్తుంది. ఈ ఒంటరి మహిళ కూరగాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది. ఇదే క్రమంలో తన ఇంటి సమీపంలో నివసించే కళ్యాణ్ అనే యువకుడు శనివారం మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఆటోలో వచ్చి మహిళను బలవంతంగా ఆటోలో ఎక్కించుకుని సమీపంలో తన బంధువులకు సంబంధించిన కొయ్యల మిల్లు దగ్గరికి లాక్కెళ్లి అక్కడ అత్యాచారానికి ప్రయత్నించగా మహిళ లొంగకపోవడంతో పక్కనే ఉన్న రూమ్ లోకి తీసుకువెళ్లి పిడుగులతో మొహమంతా గాయపరిచి పక్కనే ఉన్న చెక్కదిమ్మతో ఒళ్లంతా కొట్టాడని, సుమారు మూడు గంటల సేపు రూమ్ లో చిత్రహింసలకు గురి చేశాడని, నేను బయటకు పోతే నిజం చెప్తారని, నిన్ను చంపేస్తా అంటూ కాలుతో తీవ్రంగా తంతు తల మీద కొట్టడంతో దెబ్బలు నొప్పి భరించలేక నన్ను వదిలేయాలని కాళ్లు పట్టుకున్న కనికరం లేకుండా మొహం మీద గుద్దాడని, వంటి మీద నూలు పోగు లేకుండా చించి వేశాడని, ఎలాగోలా తప్పించుకుని ఒంటి మీద నూలు పోగు లేకుండా నిందితుడు కళ్యాణ్ నుండి తప్పించుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డు మీదకి రాగా చుట్టుపక్కల వారు బట్టలు కప్పి ఆమెను కాపాడినట్లుగా ఈ ఘటనపై అదే రోజు శనివారం ఫిర్యాదు చేసినట్లుగా బాధిత మహిళ తెలిపారు. నిరక్షరాస్యులైన బాధిత మహిళ అంత క్షోభ అనుభవించి తనకు జరిగిన అన్యాయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వెంటనే బాధిత మహిళను వైద్యం కోసం ఆసుపత్రికి తరలించి అనంతరం విచారణ చేసి నిందితుడిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాల్సింది పోయి అటువంటి కార్యక్రమం చేయకపోగా అంతా నేరం చేసిన నేరస్తుడు కాలర్ ఎగరేసుకుంటూ బాధిత మహిళను బయటపెట్టే విధంగా చుట్టుపక్కల తిరుగుతుండటంతో బుచ్చి పోలీసులపై అనేక అనుమానాలు రేకెత్తాయి. ఇక మహిళ ఒంటరిగా ఉండడం, ఆమె వ్యక్తిగత జీవితం సరిగా లేదంటూ పై అధికారులకు సమాచారం ఇవ్వడం వెనుక అనేక శక్తులు పనిచేశాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక చివరకు నాలుగు రోజుల తర్వాత మహిళా సంఘాల ఫౌండేషన్ సభ్యులు బాధిత మహిళను కలిసి జరిగిన అన్యాయంపై తెలుసుకుని బుచ్చి సిఐతో అనంతరం నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ డిఎస్పీగా ఉన్న శ్రీనివాసరెడ్డితో మాట్లాడి బాధిత మహిళను తమ వాహనంలో తీసుకువెళ్లి నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా వైద్య పరీక్షలు నిర్వహించి ఆమె కుడి చెవి తీవ్రంగా దెబ్బతిందని, వినికిడి సమస్య ఏర్పడిందని తెలిపారు. ఇప్పటికైనా పోలీసులు బాధిత మహిళకు న్యాయం జరిగేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇంత పెద్ద సంఘటనలో మానవ హక్కుల ఉల్లంఘనే కాదు, మహిళా మాన ప్రాణాలకు ముప్పు ఏర్పడితే పోలీసులు స్పందించే తీరు ఇదేనా? సమాజం స్పందించే తీరు ఇదేనా? ఇప్పటికైనా డబ్బు, కులం, మతం, హోదాలను చూసి కాకుండా ఒక మనిషిగా, భారతీయ పౌరులుగా రాజ్యాంగం అందరికీ సమానంగా అమలయ్యేలాగా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉంటే సమాజంలో నిస్సహాయంగా ఉన్న వారి పట్ల కాస్త మనుషులాగా మెలగాలన్నారు.
నా ఒళ్ళు మొత్తం పాడు చేసేసి రోజు ఆ గోడకి ఈ గోడకేసి ఈ మొద్దు తీసుకొని ఈ మొద్దులతో కొట్టారు. ఈ మొద్దులతో ఇంకా మొద్దులతో తలంతా వేసి ఈ మొద్దులు పట్టుకొని భయంకరంగా ఇంటికి తీసుకుని కొట్టి తల మీద చేతులకి అంతా గాయాలు, ఒళ్ళు లోపల ఏమంటే రూమ్లో వేసి ఇంకా ఇట్లా ఈ రూమ్కి తీసి ఇదిగో ఈ రూమ్లో ఈ రూమ్లో ఈ రూమ్లో బీభత్సం చుట్టించేశాడు. ఈ రూమ్లో బీభత్సం చుట్టించేసి ఆ రూమ్ అంతా తప్పగొట్టుకొని మంచినీళ్ళు మంచినీళ్ళు అని అడిగాను నేను. అలాంటి జీవితం ఎవరికి జరగకుండా చూడండి. ఐదు అడుగులు మెయిన్ రోడ్డు, ఆ రంగులు కోక లేకుండా మొండి మొలక పరిగెత్తిన గుడ్డలతోటి పెరికి వాడు బీభత్సం చేసి గోళ్ళకేసి తలగొట్టి చేశాడు నాయన. ప్రభుత్వం తల్లి, ఎమ్మెల్యే గారు దయ ఉంచి మాకు ఈ పేపర్ వాళ్ళదన్నా చూసి నువ్వు మమ్మల్ని కరుణించమ్మా. ప్రసన్నమ్మ, నీకు పుణ్యం ఉంటుంది తల్లి. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నకి అందరికీ చేస్తున్నా ఆయన. ఆయన పేరేం పేరు ఎమ్మెల్యే గారికి, మా బుచ్చిరెడ్డిపాలెం ఎమ్మెల్యే గారికి దయ ఉంచి ఆ అమ్మకి అందరికీ, బుచ్చి పోలీసు వ్యవస్థకి అందరికీ ఇలాంటి జీవితం ఎవరికి ఎవరికి రాకూడదు. బ్రతకలేక నాకు నలభై ఐదు సంవత్సరాలు, ఈ నలభై ఐదు సంవత్సరాలు అమ్మాయి కావాల్సి వచ్చింది. వాడికి ఆ బీభత్సమైన సైకోలాగా ప్రవర్తించాడమ్మా నన్ను.